హాయ్ ఫ్రెండ్స్, నేను నర్రా సతీష్ యాదవ్ను. ఈరోజు మా ఇద్దరు తమ్ముళ్ళు నాకు కేక్ తీసుకొని వచ్చారు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఈరోజు ఇక్కడ ఓ చిన్న సాలువతో సన్మానం చేసి, మా తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు, ఈ తమ్ముడు గొల్లపల్లిలో ఉంటాడు. సదన్న, అన్నని పేరు నరేషు.
నరేష్.
ఈ బంకు ఆ, నర్రా రమేష్ అన్నది. ఇక్కడ కలవడం జరిగింది. ఇక సాయంత్రం మళ్ళీ మేము అందరం కలుసుకుంటాం. Thank you తమ్ముడు. Okay okay, thank you, thank you, thank you
I wish happy birthday. ధన్యవాదాలు.
తమ్ముడు.
ఒక నిమిషం ఆగు.
ఇట్లా తమ్ముడు.
అంటే ఇది తీసుకో, ఇట్లా పట్టు, ఇట్లనే పట్టు పట్టు.
Okay, thank you.
Happy birthday అన్న.
Thank you తమ్ముడు.
వీడియో కూడా తీ.
అవునా?
గౌరవం ఇవ్వాలి మీకు.
Happy birthday Sati.
Thank you.
హృదయపూర్వక శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. ఎట్ the same అన్న బర్త్డే కోసం మేమందరం సంతోషం వ్యక్తం చేసి ఈ ఆహ్లాదకరమైన జీవితాన్ని అన్న నూరేళ్ళు వంద సంవత్సరాలు జీవించాలని, మాకు
Thank you తమ్మి.
చాలా వరకు ఉపయోగపడాలని కూడా మేము దేవుణ్ణి ఆశిస్తున్నాం. శంకరుడు భగవంతుడు ఉన్నాడు చెప్పేసి నేను ఈ విధంగా వ్యక్తపరుస్తున్నా.
Thank you తమ్మి. ఇద్దరు తమ్ముళ్ళు. Okay, thank you.
తెచ్చి.